తిరుపతిలో శాంతి భద్రతలను, తిరుపతిలో శాంతి భద్రతలను, తిరుపతిలో శాంతి భద్రతలను, విద్యార్థులకు రక్షణ, విద్యార్థులకు రక్షణ, విద్యార్థులకు రక్షణ, విద్యార్థులకు రక్షణ, విద్యార్థులకు రక్షణ. తిరుపతిలో శాంతి భద్రతలను, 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 తిరుపతిలో శాంతి భద్రతలను. We want justice. We want justice. We want justice. We want justice. తిరుపతిలో శాంతి భద్రతలను, తిరుపతిలో శాంతి భద్రతలను, తిరుప పవిత్ర పుణ్యక్షేత్రాన్ని, పవిత్ర పుణ్యక్షేత్రాన్ని, పవిత్ర పుణ్యక్షేత్రాన్ని
ఆధ్యాత్మిక క్షేత్రంలో రౌడీ సంస్కృతిని, ఆధ్యాత్మిక క్షేత్రంలో రౌడీ సంస్కృతిని, యువతను బానిసలు చేస్తున్న రౌడీ సంస్కృతిని, చెడు అలవాట్లకు యువతను బానిసలు చేస్తున్న రౌడీ సంస్కృతిని, గంజాయికి డ్రగ్స్ కి యువతను బానిస చేస్తున్న రౌడీ సంస్కృతిని, తిరుపతి ఆధ్యాత్మికతను తిరుపతి ఆధ్యాత్మికతను, తిరుపతి ప్రశాంతతను We want We want We want.
నశించాలి, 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 కాపాడాలి, కాపాడాలి, కాపాడాలి. Justice. Justice.